Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. దివాళీకి first time అయితే ఈ మురుకులను అయితే ట్రై చేశాను. నేను ఎప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. ఇవి ఎలా ఉంటాయో ఏంటి అనేది అనుకున్నాను నేను. బ్లాక్ కలర్లో ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలామందికి తెలిసి ఉంటుంది రాగి మురుకులు. తెలియకపోయిన వాళ్ళకి ఈ వీడియో చూడండి. నిజంగా నేను ఫస్ట్ టైం చేశాను, బాగుంటాయా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ దివాళీకి. మీరు ఈ దివాళీకి ఏం ట్రై చేశారనేది కామెంట్ చేయండి. నేనైతే ఈ మురుకులను అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా సూపర్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. నేను ఒక బౌల్లోకి రెండు కప్పులు రాగి పిండి, కొంచెం చలగపిండి, అలాగే కొంచెం బియ్యం పిండి వేసుకున్నాను. మీరు కావాలంటే కారం వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం కారం వేసుకున్నాను, ఎక్కువ స్పైసీ అయినా పిల్లలు తినలేరు అనేసి. ఇక దాంట్లోకి కొంచెం సాల్టు, నువ్వులు కంపల్సరీగా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. లేకపోయిన వాళ్ళకి స్కిప్ చేసేయవచ్చు. వాటన్నిటిని కొంచెం బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఆయిల్ వేడి వేడి నూనె మరబెట్టి వేసుకోవాలి. మీకు నూనె కాకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు, బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నూనె అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకొని ఇలా ముద్దలా చేసుకున్నాను, చపాతీ ముద్దలాగా. ఇది వచ్చేసి యాక్చువల్గా ఈ పిండి వచ్చేసి మనం మురుకులు చుడుతూ ఉంటే ఇరిగిపోతూ ఉంటాయి, కాబట్టి కొంచెం చూసుకోండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. కొంచెం స్మూత్గా అవుతుంది అనమాట. ఆ తర్వాత మురుకులుగా చేసుకోవడమే, చాలా సింపుల్ అనమాట. నేనైతే నిజంగా ఫస్ట్ టైం చూ ఎన్నోసార్లు చూశాను, కానీ నేను ఈసారి ట్రై చేశాను ఎలా ఉంటుందో ఏమో అనేసి. నాకైతే బాగా నచ్చాయి. ఇవి చిన్నపిల్లలకి ఇచ్చినా చాలా మంచిది. ఐరన్ ఇవన్నీ దొరుకుతాయి కదా, రాగిపిండి అంటేనే హెల్త్కి చాలా బెటర్ అనమాట. నేను రోజు రాగిపిండితో జావ చేసుకుని రోజు తింటాను, కానీ మురుకులు ఫస్ట్ టైం ట్రై చేయడం. ఇప్పుడు ఆన్లైన్స్లో ఎక్కువగా ఈ మురుకులు స్నాక్స్ అనేసి హోమ్ మేడ్ అనేసి అమ్ముతున్నారు కదా, దాంట్లో చూశాను రాగి మురుకులు అనేసి. చూడడానికి బ్లాక్గా ఉన్న తినడానికి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి ఇంకొకసారి కలిపేసి మూడు రంధ్రాలు ఉన్న మురుకులు గొట్టంలో వేసి ఇలాగా మురుకుల్లా చుట్టుకోవడమే, అంతే. చాలా సింపుల్. ఆయిల్ కూడా అస్సలు పీల్చదనమాట ఎక్కువగా. చాలా బాగుంటాయి. కొన్ని చూసారు కదా, చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయి. ఆ పిండి నొక్కేటప్పటికే కొన్ని ఇరిగిపోతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఆ తర్వాత అన్నిటినీ ఇలా చేసుకున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మంచి కరకరలాడుతూ టేస్ట్ అయితే భలే ఉంది. మీ ఈ మురుకులు వేగేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే వేగిపోయాయని తీసేస్తే మెత్తగా ఉంటాయి, ఎందుకంటే బ్లాక్గా ఉన్నాయి కదా అందుకనేసి. ఈ మురుకులు వేసిన తర్వాత కొంచెం బుడగలు వస్తాయి కదా, ఆ బుడగలన్నీ ఆరిపోయిన తర్వాత అప్పుడు మీరు తీసేయడమే. చాలా సింపుల్గానే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకి ఇలా హోమ్ మేడ్గా పెట్టండి, ఇంట్లోనే చేసుకుని పెట్టండి. బయట తెచ్చుకునే కంటే ఇంట్లో చేసుకుంటే బెటరు. ఏది కావాలనుకున్నా నేను ఇంట్లోనే ఎక్కువ శాతం ప్రిపేర్ చేసుకుంటాను. ఇలాంటి మురుకులు ఇలాంటివి ఏవైనా స్నాక్స్గా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ దివాళీ, బాయ్.